మనోహరాబాద్ మండల పరిధిలోని జీడిపల్లి గ్రామ జాతీయ రహదారి వెంబడి ఉన్నటువంటి ఓర్జిత ట్రీస్ ముందు నగల సర్వీస్ రోడ్లో మిషన్ భగీరథ నీళ్లు గత 2 నెలల నుంచి పోవటం జరుగుతున్నప్పటికీ మనోహరాబాద్ మండల ఆర్డబ్ల్యూఎస్ ఏఈ పట్టించుకున్న పాపన పోలేదని గ్రామస్తులు, ప్రజా సంఘాలు మీడియాతో వాపోయాయి. ఆర్డబ్ల్యూఎస్ అధికారులు పట్టించుకొని వృధాగా పోతున్న మంచినీరు మురుగునీటిలో కలవకుండా చూడాలని, ఇరిగేషన్ ఏఈ త్వరగా స్పందించి మంచినీరు వృధా కాకుండా చూడాలని, దండుపల్లి గ్రామంలోని పిట్టలవాడలో మంచినీరు లేక అవస్థలు పడుతూ ఉంటే జాతీయ రహదారి జీడిపల్లి పక్కన మంచినీరు ఊర్లో కలవటంపై పలు సంఘాల నాయకులు ఆర్డబ్ల్యూఎస్ అధికారులపై మండిపడ్డారు ప్రజా సంఘాలు.